అందరికీ నమస్కారాలు. మరి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, మీ లలితమ్మ మీ అందరినీ పెద్ద మనసుతో ఆలోచించి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో రేపు 21వ తారీఖున 5:30 గంటల ప్రాంతంలో జరగబోతా ఉందో, మరి ఆ సభని విజయవంతం చేయమని 5 మండలాల ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు, యువత, మహిళ, మధ్య వయసు గల యువత, పెద్దవాళ్ళు అందరూ భాగస్వామై మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగా నిత్య జీవితంలో ఒక భాగం అవ్వాలని, యోగాంధ్రప్రదేశ్గా గిన్నీస్ బుక్లో మన పేరు చిరస్థాయిగా నిలపాలని ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ విజయవంతం చేయాలని ఈ లలితమ్మ వేడుకుంటూ అందరికీ నమస్కారాలు.